జీవీఎంసీ ముప్పై ఆరో వార్డు పరిధిలో సున్నపు వీధి వద్ద పలు అభివృద్ధి పనులకు దక్షిణ నియోజకవర్గం శాసనసభ సభ్యులు వంశీకృష్ణ శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు మేయర్ పీల శ్రీనివాసరావు, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
గౌరవ శాసనసభ్యులు శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ గారి నాయకత్వంలో, కూటమి నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు ముప్పై ఆరో వార్డు అభివృద్ధి పదంలోకి నడుస్తుంది. ఈరోజు నిజంగానే మేము గర్వంగా చెప్పగలుగుతున్నాం, ఈ కూటమి నాయకత్వంలో, కూటమి ప్రభుత్వంలో. గత ప్రభుత్వంలో ఈ ప్రభుత్వానికి తేడా ఏంటంటే, గత ప్రభుత్వంలో మేము వీధులు తిరగాలంటే విపరీతమైన మమ్మల్ని తిట్టుకుంటూ చాలా హింసగా, అంటే మేము మేమే తిరగడానికి కూడా చాలా ఇబ్బందులు గురైపోయేవాళ్ళం గురయ్యేవాళ్ళం. అలాంటి స్థితి నుంచి ఈరోజు ప్రతి వీధి నుంచి, ఈ చివరి స్టార్టింగ్ మంతావార వీధి నుంచి చెంగల్రావుపేట వరకు కూడా ప్రతి వీధిలో ఉన్న డ్రైన్స్ కానీ, యూజీడీ లైన్స్ కానీ, రోడ్డు అయితేనేమి, కాలువలు అయితేనేమి మొత్తం కూడా సమూలంగా మార్చడం జరిగింది. గత మార్చి నుంచి మేము తీసుకుంటే దాదాపు ఇది మూడో శంకుస్థాపన, మా పనులు ప్రారంభించడం జరుగుతుంది. శంకుస్థాపన చేయడమే కాకుండా పనులు కూడా ప్రారంభం ఇదే రోజు చేయడం జరిగింది. అది కేవలం మా గౌరవ శాసనసభ్యులు, అదేవిధంగా గౌరవ మేయర్ గారి నాయకత్వంలో మేము బలంగా ముందుకెళ్తున్నాము. ఈరోజు దాదాపు తొంభై లక్షల పైచిలుకు రూపాయలతోటి ఇవాళ ఓన్లీ డ్రైన్స్, ఓన్లీ రోడ్లు రోడ్లు మాత్రమే తొంభై లక్షల రూపాయలు ఇవాళ పనులు ప్రారంభించడం జరిగింది మా గౌరవ శాసనసభ్యులు మేయర్ గారి నాయకత్వంలో. ఇదే విధంగా మరిన్ని రోజులు, రాబోయే రోజులు కూడా ఇంకా ముప్పై ఆరు వార్డును అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
పెద్ద ప్రాబ్లం.
గౌరవీలు స్థానిక కార్పొరేటర్ గారికి, మా అన్న వంశీ అన్న ఎక్కడున్నా నవ్వుతూ అందరినీ పలకరించే విధానంలో మంచివాడు, సౌమ్యుడు, అభివృద్ధిలో అందగాడు. అటువంటి మా అన్న ఈవేళ వా ముప్పై ఆరో వార్డులో శంకుస్థాపనకి పాల్గొనడం, నేను కూడా ఆయనతో పాల్గొనడం ఇది అదృష్టంగా భావిస్తాం. ఎందుకంటే ప్రజాసేవ చేయనందుకు కూడా అదృష్టం ఉండాలి. దాంట్లో భాగంగా అభివృద్ధే మా జయం. వంశీ గారు కానీ మేము కానీ కార్పొరేటర్ గారు ఈవేళ కార్పొరేటర్ చెప్పారు, గతంలో ఆ పార్టీని అనిపించారు, ఇప్పుడు మా పార్టీని అనిపిస్తున్నారు. పార్టీ అనేది కాకుండా నాయకత్వంలో ఏదైతే జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకత్వంతో ఈ విశాఖపట్నంలో అభివృద్ధి కోసం ప్రతిరోజు కష్టపడుతూ పనిచేస్తూ మా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వానికి, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు మాకు ఇచ్చిన సూచనలు కానీ visakhapatnam మట్టి రోడ్డు లేకుండా చేయాలని ప్రధానంగా ఉంది. దాన్ని ఈరోజే నేను కూడా కొన్ని ఏరియాలో చూస్తే బాధగా ఉంది, వాస్తవం చెప్పుకోవాలి. ఏదైతే స్టేడియం ఏరియాలో ఆ షాపులు కానీ అవి కానీ చూస్తే ఇప్పుడు జోనల్ కమిషనర్ గారితో మాట్లాడడం, ఇక్కడ ఏదైతే ఒక చరిత్ర ఉన్న కళ్యాణ మండపాలు ఉన్నాయి, అంటే మండపం అనుకోవచ్చు, లేకపోతే అప్పుల్లో కౌన్సిలాలు కానీ ఇవన్నీ ఒక చరిత్ర ఉన్నాయి. వాటిని కూడా అన్నగారు ఒకసారి కూర్చొని నేను కూర్చొని వీటి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఇవన్నీ రిపేర్ చేయాలని అన్నగారిని కోరుచు పూర్ణ మార్కెట్ కూడా రీమోడల్ చేయాలి. అందుకైతే ఒక మార్కెట్ని ఖాళీ చేసి మార్కెట్ని పంపించేనా పూర్ణ మార్కెట్ని అనేది మూడు ఫ్లోర్లు వేసి ఏదైతే అందుబాటులో తెచ్చే బాధ్యత అన్నగారు స్పీడ్గా తీసుకుంటే ఒక నెల నెల పదిహేను రోజులు మేము కూడా కొబ్బరికాయ కొట్టడానికి సిద్ధమవుతాం. దానికి కంపల్సరీగా అంతకాదు ఫ్రూట్ మార్కెట్ తాత్కాలికంగా బ్రేక్ చేసి దాంట్లో పూర్ణ మార్కెట్
ఆల్రెడీ హండ్రెడ్ హండ్రెడ్ క్రోర్స్కి వెళ్ళింది ఢిల్లీ.
పూర్ణ మార్కెట్ ఇచ్చేయడం అనేది, ఎందుకంటే రైతుకి అండగా ఉండే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ రైతులు నేను పుట్టకముందే పూర్ణ మార్కెట్ అనేది ఏర్పడడం, ఆ మార్కెట్ని కూడా అభివృద్ధి చేసే బాధ్యత మా ఇద్దరిలో కంపల్సరీగా ఉంది. దాంట్లో భాగస్వామిగా తొందరలోనే ఇప్పుడు అన్నాడు అన్న ఒక నెలలో మనం కొడదాం కొబ్బరికాయ అన్నాడు. కంపల్సరీగా ఏదైనప్పటికీ కార్పొరేషన్ నుంచి అయినా ముందు స్టార్ట్ చేసి దాన్ని అభివృద్ధికి తీసుకురానందుకు కానీ కొన్ని గండ మండపాలు ఉన్నాయి, ఓ ముప్పై లక్షలు నలభై లక్షలు ఉంటే అవి రిపేర్లు అయిపోతాయి. అటువంటివి కూడా పట్టించుకోకుండా పక్కదోవలు ఉన్నాయి. దాన్ని అన్నిట్లు కూడా అభివృద్ధి చేస్తాం. ఏదైనా ప్రజలకు సేవ కోసమే మేము ముందుంటామని మీ ద్వారాగా తెలియజేస్తూ, ఇంకా మా కార్పొరేట్ గారు కోరినట్టు వార్డులో ఉన్న ఇన్ని చేసే బాధ్యత మాకు ఉంది, చేయించుకునే బాధ్యత వాళ్ళకు ఉండాలి. దాంట్లో భాగస్వామ్యం ప్రజలు కూడా అవ్వాలని అందరినీ కోరుచున్నాను.
అలా పెట్టే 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 అలా అలా చాలు, వన్ మినిట్ చాలు. అందరికీ నమస్కారం. ఈరోజు ముప్పై ఆరో వార్డులో నాయకులు అందరూ కూడా పాల్పంచుకొని రానున్న రోజుల్లో ఈ వార్డుని రూపురేఖలు మార్చడానికి శక్తివంచన లేకుండా కార్పొరేటర్ కార్పొరేటర్ గారితో పాటు నేను మా మేయర్ గారు కూడా కృషి చేస్తాం. స్థానిక కూటమి నాయకులు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. కూటమి ఆధ్వర్యంలో ఎలా అభివృద్ధి జరుగుతుందో ఇప్పుడే మా మేయర్ గారు చెప్పారు. ముఖ్యంగా మా నియోజకవర్గానికి మేయర్ గారు చాలా సహకరిస్తున్నందుకు ప్రత్యేకంగా మేయర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఒక స్టేడియం షాపుల దగ్గర నుంచి జనతా బజార్ కానీ, అలాగే ఎస్ఎల్ కెనాల్ కానీ, అలాగే పొట్టి శ్రీరాములు కళ్యాణ మండపం కానీ, అలాగే కొన్ని కమ్యూనిటీ హాల్స్ కానీ, అలాగే నెహ్రూ బజార్ కానీ, పూర్ణ మార్కెట్ కానీ, ఇలాగ మేజర్ వర్క్లు ఏవైతే ఉన్నాయో వాటన్నింటి కూడా టేకప్ చేయడం జరిగింది. మొన్నే సెంట్రల్ నుంచి ఏదో ఒక పన్ను ఉందని చెప్తే సుమారు డెబ్బై కోట్లు ఇవాళ అతి త్వరలోనే శాంక్షన్ తీసుకొచ్చి కమిషనర్ గారు ఆ బాధ్యతలో ఉన్నారు, ఆ పనిలో కూడా ఉన్నారు. ఆ డెబ్బై కోట్లతో పూర్ణ మార్కెట్ రూపురేఖలు మార్చబోతూ ఉన్నాం. అలాగే ఆల్రెడీ మేము అందరం కూడా విజిట్ చేయడం జరిగింది. నెహ్రూ బజార్ కూడా పూర్తిగా రూపురేఖలు మారిపోతూ ఉన్నాయి. ఎక్కడైతే మేజర్ వర్క్ ఉన్నాయో అవన్నింటినీ కూడా మేయర్ గారి ఆధ్వర్యంలో అన్నీ కూడా కంప్లీట్ చేస్తాం. ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకుంటాం. ఆల్రెడీ రోడ్లు చూశారు మీరు. ప్రస్తుతం ప్రతి సందుకొందుగా ఎక్కడికి వెళ్ళినా కూడా రోడ్లు అద్భుతంగా వేయడం జరుగుతూ ఉంది. కొన్ని కమ్యూనిటీ హాల్స్, అలాగే ఇప్పుడు నేను చెప్పినటువంటి మేజర్గా ఉన్నటువంటి కొన్ని వర్క్లు ఆల్రెడీ ప్రాసెస్లో ఉన్నాయి. అవి కూడా అతి త్వరలోనే కంప్లీట్ చేసి visakhapatnam రూపురేఖలు మారుతున్నట్టు కేజీహెచ్ కానీ, ఇటు విక్టోరియా హాస్పిటల్ కానీ, అలాగే గతంలో పోస్ట్ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, అలాగే సబ్ రిజిస్టర్ ఆఫీస్ రెండు కూడా ఒకే చోటకి తెమ్మని చెప్పేసి మొన్న ఆల్రెడీ మినిస్టర్ గారికి కోరడం జరిగింది. అది కూడా అతి అతి త్వరలోనే టెండర్లు పిలుస్తాం. ఆల్రెడీ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఒక లేడీస్ హాస్టల్ కూడా ఆరు కోట్లతో కేటాయించడం జరిగింది. సో రానున్న రోజుల్లో సుమారు ఈ నియోజకవర్గంలోనే వెయ్యి కోట్లతో అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. రూపురేఖలు మార్చి మరి ఓల్డ్ టౌన్ నుంచి మళ్ళీ అటు వెళ్ళే పరిస్థితి లేకుండా అటు వెళ్ళిన వాళ్ళు వెనక్కి తీసుకొచ్చే పరిస్థితి ఉంటుంది తప్ప ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ ప్రాంతంలో కూటమి నాయకులు అందరినీ కలుపుకొని, ముఖ్యంగా మా మేయర్ గారు బాగా సహకరిస్తున్నారు. ఆయనకి ప్రత్యేకంగా దాన్ని ఆయన సహకరిస్తే ఈ రూపురేఖలు మారిపోతాయి visakhapatnam ఓల్డ్ సిటీవి. సో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి, అవన్నీ కూడా మేయర్ గారి దృష్టికి తీసుకెళ్ళి అన్నీ కూడా కంప్లీట్ చేసి మళ్ళీ కూడా గతంలో చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాం, ఒక్క మేము చెప్పిన హామీ ఒక్కటి కంప్లీట్ అయినా కూడా వెళ్ళి ఓటు అడగడం చెప్పాను, అదే మాట నిలబడతాం.
సార్, ఇప్పుడు కేజీహెచ్ ఇన్స్టిట్యూట్ పైన ఏమంటారు సార్? కేజీహెచ్ గురించి అంటే నిన్న కరెంట్ పోయింది కదా చాలా సార్.
కేజీ మీరు గతంలో కేజీహెచ్కి ఇప్పుడు కేజీహెచ్ చూడండి. First starting starting control room పెట్టాం, ఎక్కడ ఏం జరుగుతుందన్న విషయాన్ని. మందులు ఇచ్చే దగ్గర నుంచి సిట్టింగ్ ఏర్పాటు చేసాం, మైకులు ఏర్పాటు చేసాం, పద్నాలుగు ఆర్ఓ ప్లాంట్లు పెట్టాం, మౌలిక సదుపాయాలు అద్భుతంగా తయారు చేసాం. ప్రతి ఒక్క బ్లాక్ని కూడా పూర్తిగా సెంట్రల్ వేసి చేస్తూ ఉన్నాం. కేజీహెచ్ రూపురేఖలు మాత్రమే ఒక పెద్ద ఓపీ బ్లాకు పవర్ గ్రిడ్ వాళ్ళకి చెప్పాం, నలభై కోట్లు, అది కూడా త్వరలోనే శాంక్షన్ ఇవ్వబోతా ఉన్నాం. కొంత టైం పడుతుంది. మా గుండెకి సంబంధించిన పరికరాలు సుమారు ఆరు కోట్లు ఐదు కోట్లు అవి కూడా తీసుకొస్తున్నాం. మొన్నే ఒక పదమూడు వెంటిలేటర్లు ఇప్పించాం. సిఎస్ఆర్ పరిస్థితులు కేజీహెచ్ నిత్యం అభివృద్ధి జరుగుతూ ఉంది. మీరు ఒకసారి చూస్తే గత టూ ఇయర్స్కి ఇప్పటికీ ఉన్నటువంటి తేడాని మీరు గ్రహించాలని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.
ప్రధానంగా కేజీహెచ్ వైద్యులు కావచ్చు, లేకపోతే సిబ్బంది నిర్లక్ష్యం ప్రధాన వైఖరి.
మధ్యాహ్నం ఒంటి గంటకు పోయిన సప్లై రాత్రి తొమ్మిది గంటలు కూడా ఎవరు హాజరు కాని పరిస్థితి. దీని మీద మీరు
హాజరు అయ్యారు. బట్ దాని మీద పూర్తి వివరాలు అత్వరలో మీకు చెప్తాను.
మహిళ చనిపోయింది.